నమస్తే అండి. దీంట్లో ఒక ఆసక్తికరమైన కథ మీకు నేను చెప్పబోతూ ఉన్నాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం. ఇతిహాసం ఛానల్కు మీరు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. హనుమాన్ చాలీసా మీద సంపూర్ణంగా వ్యాఖ్యానాన్ని నేను అందివ్వబోతూ ఉన్నాను. దాదాపు ఇప్పటికే ఎనభై శాతం వీడియోస్ సిద్ధమైపోయాయి. వ్యాఖ్యానం సిద్ధం చేసి పెట్టేశాను. ఇంకా ఇరవై శాతం ఉంది మాట్లాడాల్సింది. హనుమాన్ చాలీసాలో ఉన్న చౌపాయిలకు నా వ్యాఖ్యానాన్ని నేను అందిస్తున్నాను. దాంట్లో చాలా ఆసక్తికరమైన కథలు నేను చెప్పబోతూ ఉన్నాను. తత్వశాస్త్రం, జ్ఞానం, భక్తి, చాలా చాలా విషయాలు అందులో ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అతి త్వరలో రాబోతోంది ఆ సిరీస్. ఇక ఇందులో ఒక ఆసక్తికరమైన కథ. శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం అయిపోయింది. హనుమంతుడు వచ్చాడు, అక్కడే అయోధ్యలో ఉన్నాడు, రామచంద్రుల వారికి సేవ చేస్తూ ఉన్నాడు. మధ్య మధ్యలో అయోధ్యవాసులు శ్రీరామచంద్రుల వారు చిన్నప్పుడు ఏం చేసేవారు, కాస్త పెద్దగా అయ్యాక ఏం చేశారు, ఏం మాట్లాడుతూ ఉండేవారు, ఎవరెవరిని ఎలా పలకరిస్తూ ఉండేవారు, అవన్నీ కూడా హనుమంతుడు అయోధ్యావాసుల దగ్గర నుంచి వింటూ ఉండేవాడు. అడవిలో ఏం జరిగింది అన్నది హనుమంతుల వారికి దాదాపు మొత్తం తెలుసు. అరణ్యకాండలో ఏం జరిగిందనేది సంపూర్ణంగా తెలియకపోయినా ఆయన వింటూ వస్తూనే ఉన్నాడు. మధ్య మధ్యలో శ్రీరామచంద్రుల వారితో, లక్ష్మణుడితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏం జరిగిందనేది తెలుసు. ఇక కిష్కింధాకాండ, యుద్ధకాండ, సుందరాకాండ, ఇక మొత్తం హనుమంతుడికి తెలియందంటూ ఏం లేదు అక్కడ. ఇప్పుడు హనుమంతుడికి ఆలోచన వచ్చింది, రామ కథ నేను రాస్తాను, ఇవన్నీ విన్నాను కదా, అందిస్తాను అని చెప్పి అనుకున్నాడు. వాల్మీకి మహర్షి రామాయణం రాశాడు, ఆ విషయం తెలుసు హనుమంతునికి. నేను రాస్తానని చెప్పి అనుకున్నాడు. హిమాలయ పర్వతాలలో వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ బండరాళ్ళు, శిలాఫలకములు అవన్నీ ఉన్నాయి. వాటిని సిద్ధం చేసుకుని దాని మీద రామాయణం రాయడం మొదలుపెట్టాడు. ప్రతి పలక మీద, అంటే రాతితో తయారు చేసినటువంటి పలక, ఆయన్నే దాన్ని చక్కగా పలకలాగా తయారు చేసుకొని పైన జై శ్రీరామ్ అని రాసి కింద రామాయణానికి సంబంధించిన కథ శ్లోకాలు రాస్తూ ఉన్నాడు సంస్కృతంలో. అలా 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 రాస్తూ రాస్తూ పోతే అవే ఒక పెద్ద కొండలాగా తయారయ్యాయి. అవేం తాటాకులు కావు, పలకముల మీద ఉండిపోతుంది రామాయణం అన్నట్టు రాసి పెట్టేశాడు. అంత అయిపోయినాక వాల్మీకి మహర్షి దగ్గరికి వెళ్ళాడు. మహర్షి, నేను రామాయణం రాశాను, ఒకసారి మీరు వీలు చూసుకొని వచ్చి ఆ రామాయణాన్ని చదువుతారా, కొన్ని శ్లోకాలైనా చదవండి మహర్షి అన్నాడు హనుమంతుడు. కొన్ని శ్లోకాలు ఏమిటి హనుమా, కొన్నేమిటి, నువ్వు రామాయణం రాశావు అంటే అది వింటుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది, నేనొచ్చి నేను చదువుతాను, మొత్తం చదువుతాను హనుమా అన్నాడు. వాల్మీకి మహర్షి హిమాలయాలకు వెళ్ళాడు. కూర్చొని హనుమంతుడు రాసిన రామాయణాన్ని ఆమూలాగ్రం చదివాడు. మొత్తం మొట్టమొదటి శ్లోకం నుంచి చిట్ట చివరి శ్లోకం వరకు కొన్ని వేల శ్లోకాలు రామాయణం చదివి మొత్తం అయిపోయిన తర్వాత వాల్మీకి మహర్షి అన్నాడు, హనుమా, ఎంత అద్భుతంగా రాసావయ్యా, ఈ రామాయణమే ఇక ముందు ముందు ప్రజలు వింటారు, పాడుకుంటారు, చదువుతారు, సాక్షాత్తు నువ్వే రాశావు. ఇక నేను రాసిన రామాయణం గురించి పెద్దగా ఎవరు మాట్లాడుకోరు, నేను రాసిన రామాయణం కంటే నువ్వు రాసిన రామాయణమే ఇక లోకప్రసిద్ధం అవుతుంది హనుమ, అంత బాగా రాసావు నువ్వు అని వాల్మీకి మహర్షి మాట్లాడాడు. వాల్మీకి మహర్షి చూడండి ఎంత గొప్పవాడు. అదే వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, వాల్మీకి మహర్షి కాకుండా ఇంకెవరైనా అదే స్థానంలో ఆ తప్పులు వెతుకుతూ ఇక్కడ ఇదే ఉంది అక్కడ అదే ఉంది ఏంటేంటో చేస్తుండేవాళ్ళు. వాల్మీకి మహర్షి రామతత్వాన్ని హృదయంలో నిలబెట్టుకున్న మహానుభావుడు. హనుమంతుణ్ణి మెచ్చుకున్నాడు, ఇంకా మెచ్చుకుంటూనే ఉన్నాడు. హనుమంతుడు విని, లేదు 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 లేదు, వాల్మీకి మహర్షి రచించిన రామాయణమే లోకంలో ప్రసిద్ధంగా ఉండాలి. మిగతా రామాయణాలు ఎన్నొచ్చినా ఎవరెవరు ఏమేం రాసినా మొట్టమొదటి స్థానం వాల్మీకి మహర్షి రచించిన రామాయణానికి ఇవ్వాలి. ఇప్పుడు వాల్మీకి మహర్షి ఏమంటున్నాడు? నేను రచించిన రామాయణం లోకప్రసిద్ధమవుతుంది, తన రామాయణం కంటే దీన్నే ఎక్కువ చదువుతారని చెప్పి ఆయన అంటున్నాడు. అది నాకు ఇష్టం లేదు. సాక్షాత్తు నారద మహర్షి ఆయన ద్వారా రామ కథను తెలుసుకొని రామ హృదయాన్ని గ్రహించి రామాయణాన్ని అందించాడు వాల్మీకి మహర్షి. దాన్ని తలదన్నే విధంగా ఉంది నా రామాయణం అంటున్నాడు కాబట్టి వద్దు, ఈ రామాయణం వద్దే వద్దు, లోకంలో చాలు వాల్మీకి మహర్షి రచించిన రామాయణం ఉండాలి. తర్వాత ఇంకెవరు రామాయణాలు రాసినా ఏం రాసినా సరే వాల్మీకి మహర్షి రాసిన రామాయణాన్ని ఆధారంగా చేసుకుని రాయాలి, ఇదొద్దు అనుకుని హనుమంతుడు మొత్తం ఆ పలకములన్నింటినీ మూటగట్టి తీసుకెళ్లి సముద్రంలో విసిరేశాడు. ఇక తర్వాత ఆయన హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. హనుమంతుడు రామనామ ధ్యానం చేసుకుంటూ ఆ పనిలో ఉన్నాడు. యుగాలు గడిచింది, అలా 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 నడుస్తూ ఉంది. భోజరాజు కాళిదాసు వాళ్ళు ఉన్నటువంటి సమయంలో జరిగింది సంఘటన. కొంతమంది జాలరులు, గంగపుత్రులు సముద్రంలో చేపలు పడ్డానికి వెళ్ళారు. వల విసిరారు. అందులో చేపలతో పాటు అప్పుడప్పుడు రాళ్ళు అని కూడా పడుతూ ఉంటాయి, చెత్తా చెదారం లాంటిది వస్తూ ఉంటుంది. వాటన్నింటినీ పక్కన పడేసి చేపలు మాత్రం తీసుకొని వస్తూ ఉంటారు. లేదు ఇంకేమైనా విలువైనవేమన్నా సముద్రంలో దొరికాయి అంటే వాటిని తీసుకెళ్లి అమ్ముకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా జరిగేది. హనుమంతుడు రాసిన రామాయణంలో నుంచి పలకములన్నీ సముద్రంలో విసిరేశాడు కదా, ఇక అవి ఎక్కడ కొట్టుకుపోయాయో తెలీదు, ముక్కలు ముక్కలు అయిపోయాయో తెలియదు, ఏమైందో తెలియదు, ఎవరికీ తెలియదు. అసలు హనుమంతుడు రామాయణం రచించిన విషయం కూడా ఎవరికి తెలియదు. ఈ జాలర్లు విసిరిన వలలో ఒక పలకం అది వచ్చి పడింది. వాళ్ళు బయటికి తీసిన తర్వాత చూస్తే చక్కగా చెక్కినట్టుగా ఉంది ఆ పలకం, పలక, రాతి పలక. దాని మీద అక్షరాలు అల్లుకుపోయినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి అక్షరాలు లాగా ఉన్నాయి. పైన ఉన్నటువంటి పంక్తి ఏమో అసలేం కనిపించట్లేదు, గీరుకుపోయినట్టుగా అలా ఉంది సముద్రపు అలల తాకిడికి. కిందున్న అక్షరాలు అలుక్కుపోయినట్టు అలా అలా కనిపిస్తున్నాయి. వీళ్ళకి అసలు ఆ భాష రాదు, పైగా దాన్ని అర్థం చేసుకోవడం ఇంకా కష్టం, అలా ఉంది. ఆ జాలరులందరూ కూర్చొని మాట్లాడుకున్నారు, అరే ఇది ఏదో అద్భుతమైనది అయ్యుంటుంది, దీన్ని ఎవరైనా సరే కవికో పండితునికో ఇస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు కదా అని చెప్పి మాట్లాడుకున్నారు. అందులో ఒక ఆయన అన్నాడు, అరే ఇది ఆషామాషి ఎవరికో ఇవ్వద్దురా, భోజరాజు పరిపాలిస్తూ ఉన్నాడు కదా, ఉజ్జయిని రాజధానిగా చేసుకుని ఆయనకు తీసుకెళ్ళి ఇవ్వండి. నిజంగా ఇందులో ఏదన్నా మహత్తు ఉంటే, అద్భుతమైంది ఏదన్నా అయ్యుంటే భోజరాజు మిమ్మల్ని సత్కరిస్తాడు కూడా, అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఆ జాలరులలో ఒక పెద్ద ఆయన చెప్పాడు. సరే అంటే సరే అనుకుని ఈ జాలరులు సముద్ర తీరం నుంచి ఇద్దరు బయలుదేరి ఆ పలకాన్ని తీసుకొని మధ్యప్రదేశ్కి వచ్చారు. ఉజ్జయిని భోజరాజు వారి ఆస్థానానికి వచ్చి ఆ పలకాన్ని ఇచ్చారు. వాళ్లకు చాలా సులభంగా లోపలికి వెళ్ళడానికి అనుమతి దొరికింది. ఎందుకంటే భోజరాజు అందరికీ ఆయన అందుబాటులో ఉంటాడు. ముఖ్యంగా కవులు, కవిత్వానికి సంబంధించింది, సాహిత్యానికి సంబంధించింది ఏదైనా ఉంది అంటే ఇక వాళ్లకు ఖచ్చితంగా ఆయన అందుబాటులో ఉంటాడు. ఎవరో జాలర్లు ఏదో పలక తీసుకొచ్చి ఇచ్చారు అని అక్కడున్న సైనికులు కూడా ఆ పలకను వెంటనే భోజరాజు వారికి పంపించడం, ఆయన దాన్ని చూశాడు. అదేంటో ఆయనకు అర్థం కావట్లేదు. శ్లోకము రెండు పంక్తులు కనిపించాలి, పైన ఉన్నటువంటి పంక్తి ఆ లైన్ ఉందే పోయింది, చెదిరిపోయాయి అక్షరాలు, ఏమి అర్థం కావట్లేదు. ఇక రెండో పంక్తిలో ఉన్నవి అవి కూడా అలుక్కుపోయినట్టు అలా అలా ఉన్నాయి. ఒకటో రెండో అక్షరాలు నాకు అర్థమవుతున్నాయి తప్ప అసలు ఏం తెలియట్లేదు. ఏదో ఉందిలే ఇది, అయితే మొత్తానికి ఇది ఏదో ఉంది అని ఆలోచించి ఇక్కడ దాకా వచ్చారు, అక్కడెక్కడో సముద్ర తీరం నుంచి. పాపం వాళ్లకు కావాల్సిందేంటో ఇయ్యండి అయ్యా అని వాళ్లకు బంగారు నాణేలు ఇచ్చి వాళ్ళని సన్మానించి సత్కరించి, అయ్యా ఇదేంటో మాకు తెలియదు కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు మీరు, చాలా సంతోషమయ్యా అని వాళ్ళకి చెప్పి మరీ వాళ్ళని పంపించాడు. ఆ పంపించేటప్పుడు కూడా ఒక రథాన్నిచ్చి, మీరు ఇంత దూరం పాపం నడుచుకుంటూ వచ్చారా, రథంలో వెళ్ళండి అని. ఇక వాళ్ళు దారిలో వెళ్ళేటప్పుడు తినడానికి కావాల్సిన తినుబండారాలు, వంట సామాగ్రి అన్నీ వాళ్ళకి ఇచ్చి మరీ పంపించాడు. మీ జాలర్లు వాళ్ళకు కూడా ఇవ్వండి అయ్యా, కొత్త కొత్త దుస్తులు ఇవ్వండి, భోజరాజు ఇచ్చాడని చెప్పి ఇవ్వండి అని చెప్పి పంపించాడు. వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు ఆ రాతి పలక దాన్ని పండితుల ముందు పెట్టాడు. కింద మీద పడుతున్నారు పండితులు, అర్థం కావట్లేదు. ఈ అక్షరాలన్నింటినీ ఏమన్నా రసాయనాలు పూసి మరీ చూడాలండి అని చెప్పారు. సరే అయితే పిలిపించండి, రసాయన శాస్త్రవేత్తలు ఉంటారు కదా, పిలిపించండి, పసరు ఏమేం రాస్తారో రాయండి అని చెప్పాడు. ఇక దాన్ని కెమిస్ట్రీ ల్యాబ్, అప్పట్లో ఉండే కెమిస్ట్రీ ల్యాబ్స్, రసాయన శాస్త్రం మీద పరిశోధనలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ పలకం తీసుకొని దానికి పసర్లు పూశారు చాలా జాగ్రత్తగా. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా ఇప్పుడు, దాన్ని ఎలా చదవాలో మొత్తానికి ఆ అక్షరాలన్నింటినీ అర్థమయ్యే స్థాయి దాకా తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు నలుగురు ఐదుగురు పండితులు కష్టపడి కూర్చొని ఒక్కొక్క అక్షరం రాశారు. రాస్తే అది ఇలా అయ్యింది. ఐఖలు విషమ పురాకృతానాం భవతి హి జంతుషు కర్మణాం విపాకః. ఇది ఐఖలు విషమ పురాకృతానాం భవతి హి జంతుషు కర్మణాం విపాకః అది కనిపించింది. ఇది ఏమిటి రెండో లైన్. దాని అర్థం ఏంటంటే, అయ్యయ్యో పూర్వ జన్మలో చేసిన కర్మల ఫలితం ప్రాణులకు ఈ జన్మలో ఎంత విషమంగా ఉంటుంది, ఇది దాని అర్థం. ఈ భోజరాజు దగ్గరికి తీసుకెళ్ళి, రాజా ఐఖలు విషమ పురాకృతానాం భవతి జంతుషు కర్మణాం విపాకః. ఇదండి సంస్కృతంలో రచించినటువంటి శ్లోకం. ఆ శ్లోకంలో మొదటి పంక్తి ఏంటో మాకు అర్థం కావట్లేదు, చూశారు కదా మీరు కూడా.
అక్షరాలు మొత్తం పోయాయి, ఇది రెండో పంక్తి అన్నారు. ఇక భోజరాజుకు మనసు ఊరుకుంటుందా? అయా పండితులు కవులు, మొదటి పంక్తి మీరు పూర్తి చేయండి అయ్యా అని చెప్పి అన్నాడు. అయితే వీళ్ళు ఆ పలక మీద చూస్తే పైన ఆ శ్రీరామ్ ఉంది కదా, రామ అనేది కనిపిస్తుంది పైన. ప్రతి పలక మీద జై శ్రీరామ రామ రామ శబ్దం రాసి మరీ రాశాడు హనుమంతుడు. ఆ రామ కనిపిస్తుంటే ఇదేదో బహుశా రామాయణానికి సంబంధించింది అయి ఉంటుంది అని చెప్పి అనుకున్నారు. అనుకొని అందులో ఒక కవి భవభూతి ఆయన పూరించాడు. క్వను కులమ కలంకం ఆయతాక్ష్య కవచ రజనీచర సంగమ అపవాద పూర్తి చేశాడు ఆయన. దాని అర్థం ఏంటంటే సీతాదేవి పాపం ఎంత కష్టపడిందండి, ఆమెకు అపవాదును అంటించారు. ఆమె పది నెలలు లంకలో ఉండొచ్చింది కాబట్టి ఆమె అకళంకమైపోయింది అని చెప్పి ఎవరో వాగారు. సీతమ్మ వారి గురించి అలా మాట్లాడడమా? జనక మహారాజు గురించి తీసుకొచ్చాడు. ఎటువంటి పుణ్యచరితము ఆమెది, ఆ రాక్షసునితో సంబంధం అంటగట్టి ఆమెకు అపవాదు తీసుకొచ్చారేంటయ్యా, ఈ అర్థం వచ్చేలాగా ఆయన పూర్తి చేశాడు భవభూతి. మొదటి పాదం అది. రెండో పాదం అయ్యయ్యో పూర్వజన్మ కర్మ ఫలితం ప్రాణులకు ఎంత విషమంగా ఉంటుంది ఈ జన్మలో అని చెప్పి పూర్తి చేశాడు. భోజరాజుకి అది నచ్చలేదు. ఏ బాలేదయ్యా అన్నాడు. ఏమంటారు ఇంకా వాళ్ళు? భోజరాజు ఇంటికి వెళ్ళి తింటున్నా, నీళ్లు తాగుతున్నా, ఏం చేస్తున్నా అదే ఆలోచన. సరే నేను పూర్తి చేస్తానని చెప్పి కూర్చున్నాడు. ఆయన కూడా కవి, సాహితీవేత్త భోజరాజు. ఆయన పూర్తి చేశాడు. క్వ జనక తనయా క్వచ దశకంధర మందిరే నివాసః మొదటి పాదం పూర్తి చేశాడు. దీని అర్థం ఏంటంటే ఎక్కడి జనక మహారాజు కూతురు శ్రీరామచంద్రుని భార్య, ఎక్కడ రావణాసురుడి లంక, ఆయన ఇంట్లో ఈమె ఉండడమేంటి అని పూర్తి చేశాడు. పూర్తి చేసి పూర్వజన్మ కర్మల ఫలితం ఎంత విషమంగా ఉంటుంది అని రాశాడు. ఈయన ఆలోచించి చీ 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 రాశాను కానీ అయ్యో అసలు సరిగ్గా రాసినట్టు లేనే నేను, బాలేదు బాలేదు బాలేదని ఈయనే అనుకున్నాడు. ఇంకేం చేయాలి, ఎవరికి ఇచ్చినా ఏదో రాస్తున్నారు కానీ ఈయనకు సంతృప్తి కలగడం లేదు. అప్పుడు పిలిచాడండి, అయ్యా ఇక మన వల్ల కాదు, కాళిదాసుని పిలివేయండి అంటున్నాడు. కాళిదాసు కాళిదాసు వచ్చి కూర్చున్నాడు. ఆ పలకను చూశాడు. పక్కన పెట్టి రామ అనుంది కదా పలక మీద, కళ్ళు మూసుకొని రామనామ ధ్యానం చేశాడు చాలాసేపు. రాముడిని ధ్యానం చేసి ఇప్పుడు ఆ శ్లోకం గురించి ఆలోచిస్తుంటే ఒక పాదం, మొట్టమొదటి పాదం వచ్చేసింది. శివా చేసిందేమో రామధ్యానం, నోట్లోంచి వచ్చిందేమో శివ పదం కాళిదాసు. శివా శిరసి శిరాంసి యాని రేజః శివ శివాతాని లుఠంతి కృతః పాదైః అని చెప్పి రాశాడు. శివా శిరసి శిరాంసి యాని రేజః శివ శివ తాని లుఠంతి కృతః పాదై అయి ఖలు విషమః పురాకృతానాం భవతి జంతుషు కర్మణ విపాకః అని చెప్పి రాశాడు. ఏం రాశాడంటే శివ శివా ఏ తలలైతే ఆ పరమశివుడు నివసించే కైలాస పర్వతాన్ని తల మీద ధరించాయో, పది తలల మీద ధరించాయో, ఆ తలలు ఈరోజు తెగిపడి యుద్ధభూమిలో గద్దల కాళ్ల చేత దొర్లింపబడుతూ ఉన్నాయి. అయ్యయ్యో, పూర్వజన్మ కర్మ ఫలితం ప్రాణులకు ఎంత దారుణంగా ఉంటుందో చూడండి అని కాళిదాసు పూర్తి చేశాడు. అంటే శ్రీరామచంద్రుడు రావణాసురుడి పది తలలను తరిగి ఆ యుద్ధంలో కింద పడేలా కొడితే ఆ తలలను రాత్రిపూట గద్దలు వచ్చి అటు ఇటు దొర్లిస్తూ ఉన్నాయి. గద్దలు తింటాయి కదా మరి, ఇక మాంసఖండాన్ని తింటాయి. అది చూసి ఇప్పుడు కాళిదాసు అది గుర్తు తెచ్చుకొని ఏ పది తలల మీదైతే ఆ కైలాసనాథుడు నివసించే కైలాస పర్వతాన్ని తల మీద పెట్టుకున్నాడో ఈరోజు అవే తలలు యుద్ధభూమిలో తెగిపడి గద్దల కాళ్లచే అటు ఇటు దొర్లింపబడుతున్నాయి. పూర్వజన్మ కర్మ ఫలితం ఎంత దారుణంగా ఉంటుంది ప్రాణులకు అని కాళిదాసు పూర్తి చేశాడు. అద్భుతం అద్భుతం అన్నారు అందరూ. ఇక కొంతమంది పండితులేమో ఇదే సరైందని చెప్పి ఎలా అనుకోగలము, ఇంకేదన్నా ఉండొచ్చు కదా అంటారు కదా. అప్పుడు కాళిదాసు హనుమంతుణ్ణి ధ్యానిస్తే హనుమంతుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కాళిదాసు పూరించింది సరైనదే, అది నేను రాసినటువంటి రామాయణం, హనుమద్ రామాయణము అందులోనిదే అని హనుమంతుడు చెప్పి కాళిదాసు మహాకవి, కాళిదాసు మహాకవి అనుకుంటూ మాయమైపోయాడు. ఈ కథ అండి చాలా అద్భుతమైన కథ. ఇందులో మనకు సంస్కృతం సాహిత్యం కనిపిస్తోంది. భోజరాజు కాళిదాసుకు సంబంధించిన కథ మనకు కనిపిస్తోంది. హనుమంతుడు రామాయణం రచించాడు అన్న విషయం మనకు తెలుస్తోంది. ఈ కథను అద్భుతంగా గానం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మరి హనుమాన్ చాలీసాపై సంపూర్ణమైన వ్యాఖ్యానం నేను అందివ్వబోతూ ఉన్నాను. ఇలాంటి చాలా ఆసక్తికరమైన కథలు అందులో ఉంటాయి. జ్ఞానం, తత్వం చాలా చాలా ఉంటాయి. మనశ్శాంతి ఉంటుంది. చాలా విషయాలు నేను అందులో చెప్పడానికి ప్రయత్నం చేశాను. దయచేసి ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, ఇతరులకు కూడా చెప్పండి. హనుమాన్ చాలీసాపై సంపూర్ణమైన వ్యాఖ్యానం అందివ్వబోతూ ఉన్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.